హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. అటు చిత్ర పరిశ్రమలో, ఇటు సినీ ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా తెలుసుకోవచ్చు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా అటు కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడే అందిన వార్త, ఇండస్ట్రీలో మరో విషాదం, నటుడు క్యాన్సర్తో మృతి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Taste of Cherry and the Kite Runner చిత్రాలతో తన నటనకు గాను ఇరానియన్ నటుడు హోమాయున్ ఎర్నాది 78 సంవత్సరాల వయసులో మరణించారు. క్యాన్సర్తో పోరాడుతూ ఎర్నాది నవంబర్ 11న మరణించారని ఇరానియన్ రాష్ట్ర వార్తా సంస్థ IRNA నివేదించినట్లు కూడా చెప్పుకోవచ్చు. 2007లో the kite runner మరియు 2012లో ఆస్కార్ అవార్డు గెలుచుకున్న political action thriller Zero Dark Thirty వంటి హాలీవుడ్ నిర్మాణాలలో ఆయన చేసిన కృషికి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి పొందిందని చెప్పుకోవచ్చు. ఎర్నాది నటనా మార్గం అసాధారణమైనదిగా మొదట్లో ఆర్కిటెక్ట్ అయిన ఆయనకు దాదాపు 50 ఏళ్ల వయసులో 1997లో Cannes Palme d'Or award గెలుచుకున్న డ్రామా టేస్ట్ ఆఫ్ చెర్రీలో తన మొదటి ప్రధాన చిత్ర పాత్రను పోషించారని చెప్పుకోవచ్చు. ఈ వార్త తెలియగానే అభిమానులు సోషల్ మీడియాలో తమ బాధను పంచుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. స్టార్కి నివాళులు వెల్లువెత్తాయి. ఎంతో విచారకరమైన వార్త, చెర్రీ రుచి గొప్ప సినిమా అని అభిమానులు చెప్పుకొచ్చారు అని ఒకరు ఫేస్బుక్లో రాశారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే అభిమానులు, కొందరు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. పలువురు సినీ ప్రముఖులు, సినీ తారలు కూడా సంతాపం తెలిపినట్టు కూడా తెలుసుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి సినీ ప్రముఖులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మన ఛానల్ని షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ ముఖ్యమైన సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.